దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతూ క్రీస్తు స్వరూపంలోకి రావడానికి దేవుడు ప్రకృతిలో అనేక వాటిని మనకు సూచనగా పెట్టాడు. అటు వాటిలో ఇప్పుడు మీరు చూస్తున్న గొంగుల పురుగు ఒకటి. ఈ గొంగుల పురుగు జీవితాన్ని మనం గమనించినప్పుడు దీన్ని అందరూ అసహించుకుంటారు, దీనికి అందరూ భయపడుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే గొంగుల పురుగు మీద ఉన్నటువంటి ఆ ముళ్ళు లాంటి ఆ వెంట్రుకలు మరియు అది శరీరం మీద ప్రాకినప్పుడు వచ్చేటువంటి దురద వల్ల దీన్ని అందరూ అసహించుకోవడము, భయపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే తన జీవితాన్ని అలానే ఉంచుకోక అది లార్వా స్థితికి వెళ్ళి సీతాకోక చిలుకగా తన జీవితాన్ని మార్చుకుంటుంది. ఎవరైతే తనని అసహించుకున్నారో, ఎవరైతే భయపడ్డారో వారే మరలా ఇష్టపడి దాన్ని దగ్గరకు చేర్చుకోవడానికి ఆశ ఆశపడతారు. ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, గొంగళి పురుగుగా ఉన్నప్పుడు దాన్ని అసహించుకున్న వారు సీతాకోక చిలుకగా మారిన తర్వాత అందరూ ఇష్టపడడానికి గల కారణం ఏంటంటే, గొంగళి పురుగుగా ఉన్నప్పుడు ఏ ఎంటుకలైతే భయ భయాందోళనకు గురి చేశాయో అవి ఇప్పుడు సీతాకోక చిలుకగా ఉన్నప్పుడు అవి లేవు. దానివల్లనే సీతాకోక చిలుకగా అందరూ ఇష్టపడతారు. మనము ఇక్కడ మరొక విషయాన్ని ఆధ్యాత్మిక జీవితంగా మనం ఆలోచించినప్పుడు, ఈరోజు అనేక మంది నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నన్ను అందరూ అసహించుకుంటున్నారు, నన్ను ఎవ నన్ను ఎవరు చేర్చుకోవటం లేదు, నన్ను ఒంటరిగా చేశారని చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికి కారణాలు ఉన్నాయండి. మన చెడ్డ క్రియలు, మన చెడ్డ మాటలు, మన చెడు తలంపులు, చెడు చూపులు, చెడు జీవితము, ఇలాగ అనేకమైనటువంటి అసహ్యమైనటువంటి క్రియలు మనలో ఉండడాన్ని బట్టి మనల్ని అందరూ అసహించుకోవచ్చు. మనం కానీ ఈ చెడ్డ క్రియలు, మనలో ఉన్నటువంటి పాపాలను విడిచిపెట్టి మార్చుకోగలిగితే మన జీవితం కూడా సీతాకోక చిలుక వలె మార్చబడుతుంది. మనల్ని అందరూ ఇష్టపడతారు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకు మట్టుకు మనము ఆ పాపాన్ని కానీ ఈ చెడ్డ క్రియలు కానీ విడిచిపెట్టలేము. అంత శక్తి సామర్థ్యము మనిషిగా మనకు లేదు. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, క్రీస్తు నందున్న వారు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమాయను అన్నటువంటి మాట. అంటే ఎవరైతే క్రీస్తును ఆశ్రయిస్తారో, క్రీస్తు నందుంటారో వారు జీవితం మార్చబడుతుంది. మార్చబడిన తర్వాత వారి జీవితాలు సీతాకోక చిలుక వలె మారుతాయి. అప్పుడు అందరూ ఇష్టపడతారు.
అయితే క్రీస్తునందు ఉండడము, క్రీస్తును ఆశ్రయించడము అంటే ఏంటంటే ప్రతిదినము ప్రార్థన చేస్తూ దేవుడి సహాయాన్ని కోరుకోవడం, అలాగనే ప్రతిదినము వాక్యం చదువుతూ ఆ వాక్యానుసారమైన జీవితం జీవించడం, అలాగనే ప్రతిదినము కూడా సంఘ సహవాసులు ఉంటూ దేవుడు మాటలు వింటూ మార్చుకుంటూ ప్రతిదినము కూడా దేవుడి సన్నిధిని వెతకడం. అలాగ మనం ఉన్నప్పుడు క్రీస్తునందు ఉంటాం. అప్పుడు మన జీవితము సీతాకోక చిలుక వలె మార్చబడుతుంది. అందరూ మనల్ని ఇష్టపడతారు, మన జీవితము సంతోషంగా ఉంటుంది, మన చుట్టూ ఉన్న వారందరి జీవితాలు కూడా సంతోషంగా ఉంటాయి. అట్టి కృప దేవాత దేవుడు దయచునుగాక. ఆమేన్.